హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను ఈ వంకాయలతోటి ముద్ద కూర అనొచ్చు, పచ్చడి అనొచ్చు, అది చేసి చూపిస్తాను నేను. అయితే వీటికి ఇట్లాంటి వంకాయలే కావాలి. ఈ వంకాయలని ఇట్లా నాలుగు ముక్కలు చేసుకోండి. ముక్కలు చేసుకొని నేను ఇందులో నాలుగు కాయలు తీసుకున్నాను. చూడండి, దగ్గర చూపెట్టండి. ఇట్లా ఇది మంచిగా ఇట్లా ఫ్రై అవ్వాలి కాయలు. ఇట్లా అంటే ఇట్లా మెత్తగా కావాలన్నమాట. బాగా గట్టిగా, మళ్ళీ బాగా ఎక్కువ ఫ్రై అవ్వద్దు, అయితే అవి ఏమవుతాయి అంటే గట్టిగా అయిపోతాయి. వీటిని ఇట్లా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. అయితే వంకాయలు రక వంకాయతో రకరకాలుగా చేస్తారు. వీటిలో ఇది ఒక రకం అన్నమాట. మామూలుగా వంకాయకి నూనె, లావు వంకాయలకి నూనె పట్టించేసి చేసేది ఒక రకం అయితే, ఇది ఒక రకం. మీకు గుర్తండి, వంకాయలు ఈ విధంగా కలర్ మారాలి. కలర్ మారేదాకా వేయించుకోండి. తర్వాత ఇట్లా మీరు ఒత్తి చూసినట్టయితే అది మనకి మెత్తగా కావాలి. దీన్ని ఫ్రై అయినాయి కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో దీని మీద ఈ వంకాయల మీదనే వేడివేడిగా ఉన్నప్పుడే వంకాయలు ఇట్లా దగ్గరికి పెట్టుకొని వీటి మీదనే కొంచెం కారం, కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు, ఉప్పు వేసేసి ఈ నూనెలో మనము పోపు వేసుకోవాలి. ఈ పోపులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఈ పో పోపు కొంచెం మనము ఎక్కువనే వేయాలన్నమాట. ఎక్కువనే వేసుకోవాలి పోపు. ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పోపు మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ పోపు మంచిగా చాలా మంచిగా వేగాలన్నమాట. ఈ పోపే దీంట్లో మంచి టేస్ట్ అనిపిస్తుంది మనకి. ఇది ఈ ఆ ముక్కలు కూడా అట్లా వేగాలండి, వేగకపోతే ఇది టేస్ట్ ఉండదు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఇప్పుడు మనం వేసుకున్నది.
ఓకేనండి, పోపు వేగిపోయింది. ఈ వేగిపోయిన పోపుని ఈ వంకాయని ఏం చేయాలంటే మనం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది చల్లారినాక మనము చేతితోటే మ్యాష్ చేసుకోవాలి వీటిని, కానీ ఇది వేడిగా ఉంది. సో నేను దీంతో మ్యాష్ చేస్తున్నాను. చూసారా, ఇట్లా మ్యాష్ చేస్తుంటే ఇట్లా మెత్తగా అయిపోతుంది ఈ వంకాయ, ఎందుకంటే బాగా ఫ్రై అయింది కదా, ఇట్లా గుజ్జు గుజ్జు అయిపోతుంది అనమాట ఈ వంకాయ అంతా కూడా. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఈ వంకాయ అంతా ఇట్లా మ్యాష్ అయిపోయిన తర్వాత దాంట్లో మనము ఈ పోపు వేసేసుకోవాలి. చూసారా, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది ఇది. ఇది చల్లారిన తర్వాత కావాలంటే చేత్తో ఒత్తేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను దీంతో ఒత్తేసాను. దీంతో కూడా మెత్తగా అయిపోయింది. చూసారండి, ముద్ద వంకాయ పచ్చడి రెడీ. ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you.